Hi friends, welcome to my channel. అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. ఇవాళ అమ్మవారికి ఎంతో ఇష్టమైన పూర్ణం బూరెలు తయారు చేసుకుందాం. అందుకు ముందుగా పచ్చిశనగపప్పును తీసుకోండి. అది ఆర్గానిక్ అండి. పప్పును పట్టించిన పప్పు అనమాట. అది శనగలని పప్పుగా పరాడిస్తే అలా వచ్చింది. ఉడికించుకున్న తర్వాత ఇలాగా వాటర్ ఏమీ లేకుండా వడ వడ వడకట్టుకోవాలన్నమాట. వాటర్ ఉంటే బెల్లం వేసినప్పుడు జావైపోతుంది. ఈ పూర్ణం బూరెలను టూ టైప్స్గా చేయొచ్చండి. అది ఉడకపెట్టుకొని మిక్సీ పట్టుకొని బెల్లం పాకం పట్టుకుంటారు, అదొక విధానం, ఇదొక పద్ధతి అనమాట. అదంతా బాగా ప్రాసెస్, లాంగ్ ప్రాసెస్. దీనికి ఇలా కొంచెం ఉడికాక బెల్లం వేసుకు కాసేపు పాకం వచ్చిందాక తిప్పుకుంటే సరిపోతుంది. ఇలా మెత్తగా వచ్చేసింది కదా, ఇలా అనమాట. దాంట్లో బెల్లం వేసేయాలి. బెల్లం వేసేసి కాసేపు ఉడకనిస్తే అయిపోతుంది. చాలా ఈజీ ప్రాసెస్ అండి ఇది. తప్పకుండా ట్రై చేయండి. కోర్స్ మీకు వచ్చు అనుకోండి. ఇదొక process, I want to tell. ఇది అనదర్ ప్రాసెస్ అనమాట. అంతే, తిప్పుకుంటే అది రెడీ అయిపోతుంది. మ్యాక్సిమం దగ్గరకు వచ్చేస్తుంది. వేడి వేడి చేస్తే కరుగుతుంది, లూజ్ అవుతుంది ఫస్ట్, తర్వాత పాకం వచ్చాక గట్టి పడిపోతుంది ఉండలు చేయడానికి. ఇది ఒక ప్రాసెస్. అమ్మవారికి ఇవి చాలా ఇష్టమైన నైవేద్యం అండి. చాలా బాగుంటుంది హల్వా. ఈ ఈ పిండితోనేనండి మనం బొబ్బట్లు చేసుకోవచ్చు. చాలా బాగా వస్తాయి బొబ్బట్లు కూడా. సేమ్ ఇదే ప్రాసెస్ ఇక దీనికి కూడా, దానికి ఇదే ఇదే పిండిని యూస్ చేస్తాం. కొంచెం గట్టిగా అవనివ్వాలి, తిప్పాలి. అలాగా అడుగంటుతుంది, మాడవాసన వస్తుంది, కాటవాసన వస్తుంది అనమాట అడుగంటుందంటే. దీంట్లో ఇలాచీ పౌడర్ వేసుకోవాలి, మంచి ఫ్లేవర్ వస్తుంది. కొంతమంది కొబ్బరి ముక్కలు కూడా వేస్తారు, కానీ కొంతమందికి ఇష్టం ఉండదు. సో ఇలాచీ పౌడర్ వేసుకున్నాక తిప్పుకోవాలి. పైపిండి ముందుగా ఒక కప్పు మినపప్పుకి వన్ అండ్ హాఫ్ కప్పు బియ్యం, ఒకటిన్నర కప్పు బియ్యం పోసుకొని నా నానబెట్టుకోవాలండి. పులవనివ్వకూడదు, ఆ పైపిండిని అనేది పులవనివ్వకూడదండి. ఇది అమ్మవారికి గారెలు తయారు చేయడానికి మినపప్పుని గ్రైండ్ చేసుకుంటున్నానండి. ఇది వేరేది. సో రైస్ అయిపోయింది పులిహోరకి. అమ్మ అమ్మవారికి ఈ ఇష్టమైన ఆహారం, ఈ ఇష్టమైన ఈ నైవేద్యాలు చేసి పెడితే చాలా తొందరగా అనుగ్రహిస్తుంది. పూర్ణం బూరెలు అంటే అమ్మవారికి చాలా ఇష్టం. ఇప్పుడు గుడుల దగ్గర ప్రతిష్ట చేసేటప్పుడు కూడా చక్కగా పూర్ణాలతో పైనుంచి అభిషేకం చేస్తారండి గుడికి.
పప్పు రెడీ అయిపోయిందండి. ఉండలు చేసుకోవడమే. నూనె చాలా పోసుకోవాలి, మునిగేదాకా పోసుకోవాలండి. ఫ్రెష్ నూనె పోసుకోవాలి, కాక నూనె పోసుకోకూడదు. ఇలాగా ఇలా ఎక్కువ నూనె పోసుకుంటేనే పూర్ణాలు మునుగుతాయి అన్నమాట. లేకపోతే రావు మంచిగా, అడుగున అడుగున అంటుకుని అదొకలా ఉంటాయి. ఎక్కువ నూనె పోసుకోవాలండి దీనికి, ఫ్రెష్ నూనె. ఇలా ఉండలు చేసి పెట్టుకోవాలి. ఉండలు చేసుకున్న తర్వాత పైపిండి ఉంటుంది కదా, రుబ్బుకున్న గ్రైండ్ గ్రైండర్లో రుబ్బితే మెత్తగా వస్తాయండి. ఇలా ఉండలు చేసుకోవాలి, మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా. ఉండలు చేసుకున్న తర్వాత పై పిండిలో లైట్గా ఉప్పు వేసుకోవాలి. పంచదార వేసుకుంటే చప్పగా లేకుండా బాగుంటుంది. ఒక్క స్పూన్ పంచదార వేసుకుంటే పై పిండిలో చాలా బాగా వస్తాయి. ఇలాగా ముంచి పిండి కొంచెం గట్టిగా రుబ్బుకోవాలండి. మెత్తగా కానీ రుబ్బితే, గట్టిగా రుబ్బుకుంటేనే బాగుంటుంది. మెత్తగా కానీ రుబ్బామనుకోండి నూనె పీల్చేస్తుంది. ఫస్ట్ టెస్ట్ నూనెలో వేడెక్కిందో లేదో చూసుకొని తర్వాత పూర్ణం దాంట్లో వేసేసుకోవాలి. చిన్న చిన్న వేసుకున్నాను, పెద్దగా వచ్చేసాయి. ఇంతేనండి, ఎంతో రుచిగా ఉండే పూర్ణం బూరెలు రెడీ అయిపోతాయి. అమ్మవారికి నివేదించి అమ్మవారి ఆశీర్వాదం తీసుకోండి. ఇంతేనండి, ఎంతో రుచికైన పూర్ణం బూరెలు రెడీ అయిపోతున్నాయి. శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు అండి అందరికీ. ఈలోపు మా వాళ్ళకి ఆకలేస్తుంది జెంట్స్కి. సో చిన్న చిన్న పునుగులు వేసి పెట్టానండి మినప్పిండితో, అంతే. తర్వాత మళ్ళీ అమ్మవారికి వేసేసి తీసి పక్కన పెట్టుకోవాలి. ముందు అమ్మవారికి తీసిన తర్వాతేనండి. షేప్స్ రాలేదు రౌండ్గా, మీరు ట్రై చేయండి. ఎంత ట్రై చేసినా అలాగే వచ్చినాయి. పిండి కొంచెం గట్టి అయింది, కొంచెం వాటర్ పోసుకోవాల్సింది. వాటర్ పోసుకుంటే నూనె ఎక్కడ పీలుస్తాయని నేను వాటర్ వేయాలంటే నాకు భయం వేసింది. అంతేనండి. Thanks for watching. Subscribe my channel please.